ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి ఆగస్టు 16, 17 తేదీల్లో మీ యొక్క పెద్ద రహస్యం అయితే ఈ సమయంలో బయటపడబోతుంది. మీ జీవితంలో ఈ 2 రోజుల్లో కీలకమైన మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ మేష రాశి వారికి ఈ 2 రోజులు ఏమి జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను అయితే మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. మేష రాశి వారికి ఈ సమయంలో గ్రహాలైతే అనుకూలంగా ఉన్నాయి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అయితే ఈ మేష రాశి వారికి మాత్రం ఆగస్టు 16, 17 తేదీల్లో అయితే వీరి యొక్క పెద్ద రహస్యం అయితే బయటపడబోతుంది. ఈ సమయంలో అయితే మీకు గ్రహాలు మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీరు చేసే ప్రతి పనిలో విజయాలను సాధించబోతున్నారు. ముందుగా మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి అయితే వీరు టెన్షన్ పడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరి ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలను, బాధలను పడతారు, ఎన్నో కోల్పోతూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. మేష రాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కూడా వీరు కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు అయితే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే జాలి గుణం అనేది వీరికి ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. ఏ కష్టం వచ్చినా కానీ వీరు వారికి తోడుగా ఉంటారు. వీరికి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం అయితే ఏదైనా చేస్తారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. వీరు తల్లిదండ్రులను, భార్యను, పిల్లలను ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అయితే కష్టాలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచే వీరికి కష్టాలు అయితే అధికంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా నష్టాలు తప్ప లాభాలు అయితే వీరు చూడలేకపోతారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. వీరు ఏ పని తలపెట్టినా కానీ పనులలో ఎక్కువగా ఆటంకాలని వీరు చూస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం ఏదైనా బిజినెస్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మీరు ఏదైనా ఒక బిజినెస్ లేదా వ్యాపారం సెర్చ్ చేయాలి అనుకుంటే మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీరు ఏ విషయాన్ని కూడా మీరు అస్సలు ఇతరులతో షేర్ చేసుకోకండి. ఒక పని మొదలు పెట్టినట్లు అయితే అది పూర్తి అయ్యే వరకు ఎవరికి చెప్పకండి, రహస్యంగానే ఉంచండి. పని పూర్తి అయిన తర్వాత మీరు ఇతరులతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రాశి వారు చిన్న విషయం గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు.
ఈ రాశి వారికి టెన్షన్ కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు చిన్నప్పటి నుంచే కష్టాలను అధికంగా అనుభవిస్తూ ఉంటారు. ఏ పని చేసినా నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. నా అనుకున్న వారి చేతిలో వీరు ఘోరంగా మోసపోతూ ఉంటారు. అయితే ఈ సమయంలో మీకు భయపడే అవసరం లేదు. మీకు ఈ సమయంలో అయితే గ్రహాలు గోచారం అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు మంచి ఫలితాలు పొందుతారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి మీకైతే అదృష్టం కలిసి వస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. మీరు పట్టుదలతో శ్రమించి విజయాలను సాధిస్తారు. ప్రతి సమస్యకు మీకు పరిష్కారం లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని శుభ ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీరు చాలా ఆనందంగా ఉండబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే గత 2 సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మీరు ఎప్పుడు మాకు మంచి సమయం వస్తుంది అని ఎదురు చూస్తున్నారు. కానీ మీరు ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ వచ్చారు. ఏ పని చేసినా కలిసి రాలేదు అని మీరు ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. సంఘంలో ఈ సమయంలో మీరు పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, డబ్బు బాగా సంపాదించాలి అని మీరు చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే మీ యొక్క ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి. ఎందుకంటే ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయం ఈ 2 రోజులు అయితే మీకు దైవం యొక్క తోడు ఉండబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉండబోతుంది. అలాగే పరమేశ్వరుని అనుగ్రహం కూడా మీకు ఉండబోతుంది. ఈ సమయంలో మీ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ధన సంపద పెరుగుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలగబోతుంది. విద్యార్థులకు ఇది మంచి సమయం. ఉద్యోగస్తులకు ఇది కీలకమైన మార్పులు రాబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు రాబోతున్నాయి. ఇంక్రిమెంట్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ప్రేమికులకు కూడా అనుకూలమైన సమయం. జాబ్ సర్చింగ్లో ఉన్న వారికి ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీరు కోరుకున్న వారే మీకు దక్కుతారు అని చెప్పుకోవచ్చు. గతంలో పెట్టిన పెట్టుబడులు 2 ఇంతల లాభాలు మీకు తెచ్చిపెట్టబోతున్నాయి.
జీవిత భాగస్వామితో మీరు ప్రేమగా ఉండండి. ఈ 2 రోజుల్లో అయితే ఒక వ్యక్తి మీ పక్కనే ఉంటూ మీ మంచి కోరుకున్నట్టు ఉండి మీ యొక్క ప్రతి విషయాన్ని అయితే ఇతరులతో షేర్ చేస్తూ మీపై చెడు ప్రచారాలను చేస్తున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరో తెలుసుకొని మీరైతే వారికి దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి.